అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది T D news K N R. Karimnagar corporation పంతొమ్మిది ఇరవై డివిజన్ల BJP కార్పొరేటర్ అభ్యర్థులు జాడి బాలరెడ్డి, మూల రుక్మిణి గారులకు మద్దతుగా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో వారు అనేక అంశాలను లేవనెత్తుతూ మాట్లాడడం జరిగింది. కార్పొరేషన్ ఎన్నికల్లో BJP అభ్యర్థులను గెలిపిస్తే డివిజన్లలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని అన్నారు. ఈ సందర్భంగా BJP పార్టీ ఇరవై డివిజన్ జాడి బాలరెడ్డి సతీమణి మరియు వారి సోదరీమణులు బండి సంజయ్ గారికి మంగళహారతులను ఇచ్చి స్వాగతం పలికారు. ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో BJP పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రోడ్లు వేయాలి, లైట్ పెట్టాలి, సీసీ కెమెరా పెట్టాలి, నీళ్ళు ఇవ్వాలని చెప్పి లొల్లి పెట్టి పైసలు కడతారు. వేరే పార్టీలకు ఓటేస్తే పైసలు రావు. కాబట్టి మీరు మా నాట మా నా మాట నమ్ముర్రి, మీకు పైసలు ఇప్పించే బాధ్యత మాది. ఇక మా ముస్లిం అక్కలున్నారు. ఇలా మోడీ సార్ మోడీ సార్ ఏం చేసేదక్క, త్రిబుల్ తలాక్ను రద్దు చేశారు. పాపం ఇలా ముస్లిం మహిళలు ఇలా వాళ్ళు ఎక్కడో పెళ్లి చేసుకోవడానికి దుబాయ్లో ఉంటారు. వాళ్ళు మస్కట్లో ఉండి తలాక్ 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 అంటే వీళ్ళ బతుకులు బర్బాద్ అవుతున్నాయి. పాపం పిల్లలు, వాళ్ళు వాళ్ళ కన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు భారమై ఇవాళ వాళ్ళు మొత్తం నరక యాతన అనుభవిస్తున్నారు ముస్లిం మహిళలు. తలాక్ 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 అంటే కథం అవుట్, వాళ్ళ జీవితాలు నాశనం, వాళ్ళ జీవితాలు. మోడీ సార్ చేసి లేదు లేదు తలాక్ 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 అనే ప్రసక్తి లేదు, ముస్లిం మహిళలు బాగుండాలి, ఈ తలాక్ సిస్టమ్ వద్దని చెప్పి మొత్తానికి తీసేస్తే ఇలా తలాక్ కేసులు తక్కువైనాయి. ఇలా లేకుంటే వాట్సాప్ చేస్తే తలాక్ తలాక్ ఏ తలాక్ తలాక్ పిల్లలకు భారమై వాడేమో రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు, వీళ్ళ బతుకులు మొత్తం బర్బాద్ అవుతున్నాయి అక్క. నా దగ్గరికి చాలా మంది వస్తారు ముస్లిం మహిళలు, అన్న మా మసీద్ విషయం తలాక్ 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 అన్న, మా బిడ్డ జీవితం నాశనమైందన్న, నలుగురు పిల్లలన్న వాళ్ళకు ఈ పిల్లల్ని ఎట్లా చదవాలన్నా, ఆ పిల్ల పోయి ఆ పిల్లలతో పోయి తల్లిదండ్రులకు ఉంటుంది, తల్లిదండ్రులకే ఆరోగ్యం బాగుంటుంది. ఈ అమ్మాయి వాళ్ళ పిల్లలు ఆ తల్లిదండ్రులు సాధుడు చాలా కష్టమవుతుంది అక్క. అందుకే త్రిబుల్ తలాక్ రద్దు చేసి ఇలా ముస్లిం మహిళలను ఆదుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ. ఇవాళ అందుకే ఎక్కడ చూసినా ముస్లిం మహిళలందరూ ఏ నో డౌట్ మేము ఎంఐఎం పార్టీకి ఓటేయం, మేము వేసేది ఓన్లీ పువ్వు గుర్తుకు మాత్రమే ఓటేస్తామని చెప్పి ఇలా దేశం మొత్తం వారణాసిలా రెండు వేల మంది ముస్లిం మహిళలు రెండు వేల మంది ముస్లిం మహిళలు మోడీ సాబ్ ఫోటో పెట్టుకుని జై మోడీ అనుకుంటూ తిరిగినాక ముస్లిం మహిళలు వాళ్ళు.
కాబట్టి దయచేసి ఆలోచించండి. మీకు ఎండ కొడుతుంది. ఇలా మీ అమూల్యమైన ఓటును పదకొండో తారీఖు ఓట్లు వేస్తారా లేదా? నేను మళ్ళీ చెప్తున్నాక, నేను మీకు అభివృద్ధి చేయాలంటే ఇప్పటికే పైసలు బాగా పట్టుకిచ్చిన, ఇలా వీళ్ళిద్దరిని గెలిపిస్తేనే, లేకుంటే జైలుకి పోయిన వాళ్ళకి గెలిపిస్తే బయట పోతే మీరు ముఖమెత్తుకొని తిరగలేరు. పైసలు ఇచ్చిరాలు ఇచ్చిరా? మరి కాదు, పోటీ చేస్తడమో మీకు గెలిపించడమో ఎకరాలకు ఎకరాలు కబ్జా అయ్యేవటే, అవును కదా? ఇంకా సమ్మక్క సారలమ్మ దగ్గర ఆ వెంకటేశ్వర కాలనీ నీళ్లు లేవు. మా సాయేడి బోరింగ్ వేస్తే ఏడు మావాడు సాయేడి బండి సంజయ్ దగ్గర బోరింగ్ వేస్తావా అని చెప్పి ఆయన కొట్టి పోలీస్ కేసు పెట్టించారు. మీద కేసు పెట్టించారు. ఇప్పుడు పెట్టిమని అందుకే ఎవరు కబ్జా చేసినో అందరు లోపడేసిండు. మినిస్టర్ అయినాక అందరు లోపడేసిన. కానీ నీళ్లు లేవు, అన్ని చేస్తా కానీ నమ్ముండి. మీకు నీళ్లు పైప్ లైన్ మామూలుగా గెలిపి పైప్ లైన్ వేస్తా, మీకు అన్ని రోడ్లు వేస్తా, మీకు ఇండ్లు ఇప్పిస్తా, మీకు జాగాలు ఇప్పిస్తా. ఇలా రేకుర్తిల పరిస్థితి ఏంటంటే ఎవరి జాగా ఎవరి పేరు మీదో ఎవరికి గ్యారెంటీ లేని పరిస్థితి. రిజిస్ట్రేషన్లు అయితలేవు, జాగలకు లోన్లు వస్తలేవు, ఇల్లు కట్టుకుందామంటే లోన్లు వస్తలేవు, ఇండ్లకు పర్మిషన్లు వస్తలేవు, కొందామంటే కొనరాదు, అమ్ముదామంటే అమ్మరాదు. కాబట్టి ఆ సమస్యను ఈసారి నేను మేయర్ అయితే నేను పరిష్కరిస్తాను. ఆ రిజిస్ట్రేషన్ సమస్యను అక్కనే మొండోని నేను ఎవరికి భయపడను కాదు. నా మీద నూట తొమ్మిది కేసులు ఉన్నాయి. కేసీఆర్ నా మీద నూట తొమ్మిది కేసులు పెట్టాడు. దొంగ కేసు, కబ్జా కేసులు కాదు, మీకోసం కొట్లాడితే కేసు పెట్టారు నా మీద. టీవీలు చూస్తారు కదా, టీవీలు చూస్తారు కదా. నేను ఏదో భయపడా, నేను అంత అమ్మవారిని నమ్ముకొని ఉంటాను. నేను కక్క చచ్చిపోయేటోనే పైదాకా పోయి కింద దాకా వచ్చిన. గుండెపోటు వచ్చి పైదాకా పోయి మా అమ్మని పిలిచి నీ కొడుకు వేండు అంటే మా అమ్మ ఏడ్చుకుంటూ కూర్చున్నది. మళ్ళా తాయి పైదాకా పోతే అట్ట డోర్లు బంద్ చేసిర్రు. ఎందుకంటే రేకుర్తులకు సేవ చేయాలని బాకీ నాకు ఉంది కాబట్టి మీ దగ్గరికి మళ్ళీ వచ్చింది నేను. అవును కదా, సావుకే భయపడలే, వీళ్ళకు భయపడతాను అక్కడ నేను. సావే నన్ను చూసి భయపడ్డది, ఆ సావే నన్ను చూసి భయపడ్డది. అవునా కదా? మీకు సేవ చేసే అవకాశం నాకేంటి, ఆ రిజిస్ట్రేషన్ సమస్యను నేను పరిష్కరిస్తా. మీ జాగలకు నేను గ్యారంటీ, మీ జాగలకు నేను గ్యారంటీ. అక్రమ దందా ఎవరైతే కబ్జాలు చేస్తున్నా ఒక్కొక్కరిని రోడ్ల మీద పోలీస్ స్టేషన్ చేసి ఈ పంట మన పంపిస్తా. మీ జాగలకు, మీ ఆస్తి పాస్తులకు ప్రభుత్వం మీకు ఇల్లు ఇచ్చే బాధ్యత నాది, మీకు రోడ్లు ఇచ్చే బాధ్యత నాది, మీకు నల్లాలు ఇప్పించి నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది. మాయమాటలు నమ్మకండి. మా ఇద్దరిని గెలిపిస్తే గెలిచిన తెల్లారి ఆ రెండు కోట్ల రూపాయలకు టెండర్ పెట్టినాం ఆల్రెడీ, కొబ్బరికాయలు కొడతాం. ఎవరైనా కాదు అంటే ఈ చివరస్తాకు రమ్మని చెప్పండి. మా సీనన్న మా బాలన్న పేపర్ పట్టుకొస్తాడు, టెండర్ అయిన పేపర్ పట్టుకొస్తాడు, శాంక్షన్ అయిన పైసల పేపర్లు పట్టుకొస్తారు. అప్పుడు వాళ్ళ సంగతి ఏందో చూద్దాం. నేను అది ఓటేయించండి, అమ్మవారికి పువ్వు ఇప్పించండి. చేస్తారా చేయరా? చేస్తారు కదా. గట్టి ఏ ప్రజలు సకినాలు తిని తిని చేసి చేసి అలసిపోయారు బాగా. ఉన్నాయా సకినాలు? ఇంకా ఉన్నాయా? ఇంకా నెల రోజులు ఉంటాయి. ఈ మా ఊళ్ళో సకినాలు పెట్టకూరి, తిని మన బోరైపోతుంది వాళ్ళకు.
T D news K N R, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.